హాయ్ అండి, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను pickacard reading చేయబోతున్నాను. బ్లాక్ కలర్ డెక్ ఎవరైతే చూస్ చేసుకుంటారో ఇది deck 1, and yellow colour deck ఎవరైతే చూస్ చేసుకుంటారో ఇది deck 2. ఈరోజు టాపిక్ ఏంటంటే, అసలు మీ పర్సన్ నిజంగానే మిమ్మల్ని ఇష్టపడుతున్నారా లేదా తన మనసులో వేరే ఉద్దేశాలు ఏమైనా ఉన్నాయా, అంటే టైం పాస్ చేస్తున్నారా లేదా హానెస్ట్గానే మీరంటే ఇష్టం ఉందా లేదా, ఇలా అన్ని డీటెయిల్గా చూద్దాము. సో నియర్ ఫ్యూచర్లో మీ రిలేషన్లో ఎలాంటి చేంజెస్ వస్తాయి అన్నవి కూడా చూద్దాం. సో ఎవరైతే deck 2 చూస్ చేసుకుంటారో మీ టైం స్టాంప్స్ అన్నవి డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంటుంది, అక్కడి నుంచి డైరెక్ట్గా చూడొచ్చు. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే అవుతుంది, మీరు కాల్ చేయొచ్చు ఆర్ మెసేజ్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్ అండి, అమౌంట్ పే చేయాలి. అలాగే రీయూనియన్ రెమెడీస్ కూడా ఉంటాయి, 100% వర్క్ అవుతాయండి మేనిఫెస్టేషన్ రెమెడీస్. ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, అవి కూడా chargeable. Thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకే, ఎవరైతే deck 1 చూస్ చేసుకున్నారో ఇప్పుడు మీ రీడింగ్ చూద్దాం. అసలు ఫస్ట్ మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారన్న చూద్దామండి. తన ఆలోచనలు, తన ఇంటెన్షన్స్ చూస్తే అసలు మీ పర్సన్ జెన్యూనా కాదన్నది మనకు తెలుస్తుంది. ఈ రీడింగ్ మీకు రెజనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజనేట్ అవ్వకపోతే ఈ మెసేజెస్ మీకు కావండి, ఎందుకంటే ఇది జనరల్ రీడింగ్. సో ఎవరైతే deck 1 చూస్ చేసుకున్నారో ఇప్పుడు మీ పర్సన్ రైట్ నో మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు. అండ్ మీ పర్సన్ ప్రెసెంట్ ఎనర్జీ చూద్దాం. The moon. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ pisces అయి ఉండొచ్చు. So me person current feelings 2 of Pentacles, 7 of Cups and Ace of Pentacles and present energy moon. First moon card అంటేనే ఓవర్ థింకింగ్ అండి. ఖచ్చితంగా మీ పర్సన్ మీకు ఇంకా కమిట్మెంట్ ఇవ్వలేదు, లేదా మ్యారేజ్ గురించి మీకు ఒక క్లారిటీ లేదు, లేదా మీ రిలేషన్షిప్లో స్టెబిలిటీ అన్నది లేదు. ఎందుకంటే మీ పర్సన్ ఇక్కడ చాలా కన్ఫ్యూజింగ్ ఎనర్జీలో ఉన్నారు. ఇక్కడ మీ పర్సన్కి వేరే ఆప్షన్స్ కూడా ఉండే అవకాశం ఉంది ఖచ్చితంగా. ఇక్కడ జగ్లింగ్ ఎనర్జీ ఉంది, 7 ఆఫ్ కప్స్ ఉంది, లేదా మీరు ఆల్రెడీ మ్యారేజ్ అయిన పర్సన్తో రిలేషన్లో ఉండి ఉంటారు. అలా ఉంటే కనుక ఖచ్చితంగా ఇక్కడ తన ఫ్యామిలీ లైఫ్ని మీ రిలేషన్ని బ్యాలెన్స్ చేయడానికైతే తనకి కష్టం అవుతుంది. రైట్ now me person చాలా ఓవర్ థింకింగ్ చేస్తున్నారు, తనకు ఒక క్లారిటీ లేదు, ఎస్, ఏస్ ఆఫ్ పెంటికల్స్ అంటే స్టెబిలిటీ ఇవ్వడం, ఒక న్యూ బిగినింగ్, ఈ రిలేషన్షిప్ న్యూ బిగినింగ్ ఇవ్వడం. సో తనకి కష్టం అవుతుందన్నమాట. సో మీతో రిలేషన్ కంటిన్యూ చేయాలా వద్దా, ఒకవేళ మీకు ఇప్పుడు డిస్టర్బెన్సెస్ ఉంటే మళ్ళీ రీకన్సిలేషన్ అవ్వాలా, న్యూ స్టార్ట్ ఇవ్వాలా లేదా అన్నది తనకి క్లారిటీ లేదు మీ పర్సన్కి. ఎందుకంటే తను ఆల్రెడీ కమిటెడ్ అయ్యి ఉండొచ్చు, లేదా తనకి ఆప్షన్స్ ఉండి ఉండొచ్చు. సో మీ పర్సన్ చాలా ఓవర్ థింకింగ్ చేస్తున్నారు రైట్ now and juggle అవుతున్నారు. తనకి క్లారిటీ అన్నది లేదు. Two of pentacles. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Pisces, Cancer, Scorpio, water sign అయ్యి ఉండొచ్చు. బట్ మీరంటే ఒక పాజిటివ్ ఒపీనియన్ ఉందండి ఖచ్చితంగా. సన్ కార్డ్ ఉంది. మీరు కానీ మీ పర్సన్ కానీ సింహరాశి అయ్యి ఉండొచ్చు, leo. బట్ తనకు ఒక క్లారిటీ అయితే రాలేకపోతున్నారు, క్లారిటీకి అయితే రాలేకపోతున్నారు. బట్ మీరంటే పాజిటివ్ ఒపీనియన్ ఉంది. పాజిటివ్ ఒపీనియన్ ఉండడం వేరు, ఒక రిలేషన్షిప్లో కమిట్మెంట్ ఇచ్చి రిలేషన్షిప్ని మెయింటైన్ చేయడం వేరు. అది లవ్ అవ్వచ్చు. సో ఒకవేళ మీ రిలేషన్షిప్లో ఉంటే మ్యారేజ్ వరకు తీసుకెళ్ళాలి అని మీరు అడిగి ఉంటే దానికి మీ పర్సన్ దగ్గర క్లారిటీ లేకపోయి ఉండొచ్చు. అసలు ఇంటెన్షన్స్ కూడా చూద్దాం. ఖచ్చితంగా ఇక్కడ థర్డ్ పార్టీ ఉందండి. ఎవరైతే deck 1 చూస్ చేసుకున్నారో ఖచ్చితంగా మీ రిలేషన్షిప్లో థర్డ్ పార్టీ ఉంది. Strong strong third party. ఇక్కడ 90% వేరే పర్సన్ ఉన్నారు మీ లైఫ్లో. అంటే మీ పర్సన్ వేరే పర్సన్తో రిలేట్ అయి ఉన్నారు. ఓన్లీ 10% ఫ్యామిలీ సిచ్యువేషన్స్. అందుకే ఇక్కడ మీ person guarded up energy. So తనైతే రైట్ నో ఈ రిలేషన్షిప్కి స్టెబిలిటీ ఇచ్చే పొజిషన్లో అయితే లేరండి. ఇప్పుడైతే లేరు, తన ఆలోచనలో కూడా లేరు. సో మీకు రిలేషన్షిప్కి స్టెబిలిటీ ఇవ్వనందుకు కూడా తను ఫీల్ అవుతున్నారు. బట్ తన డిఫెన్సివ్ ఎనర్జీలో ఉన్నారు. తన పాయింట్ ఆఫ్ వ్యూ కరెక్ట్, నాదే కరెక్ట్, నాకు ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఓకే, మీ పర్సన్ ఆల్రెడీ మ్యారీడ్ అయితే నా ఫ్యామిలీని చూసుకోవాలి, కిడ్స్ని చూసుకోవాలి, ఒకవేళ పిల్లలు ఉంటే. సో ఇలా మీకు ఏదో ఒక రీజన్ చెప్తూ ఉంటారు. మీరు కాల్ చేసినప్పుడు లిఫ్ట్ చేయకపోవడం, మీరు కలుద్దాం అన్నప్పుడు కలవకపోవడం. సో వీటికి రీజన్స్ చెప్తూ ఉంటారు. ఎందుకంటే మీ పర్సన్కి రిలేషన్షిప్ కంటిన్యూ చేయాలన్న క్లారిటీ ఇంకా లేదు. సో ఇక్కడ టైం పాస్ చేస్తున్నారా అని అంటే, హానెస్ట్గా ఉంటున్నారా అని అంటే ఖచ్చితంగా ఇది థర్డ్ పార్టీ సిచ్యువేషన్. సో ఒకవేళ మీ పర్సన్ మీకు డైరెక్ట్గా చెప్పేసి ఉంటే నా వల్ల అవ్వదు అని, సో ఖచ్చితంగా తను హానెస్ట్ అనే చెప్పాలి. ఒకవేళ చెప్పకుండా థర్డ్ పార్టీ మీకు ఉందని తెలియకపోతే, ఇప్పుడు మీకు ఈ రీడింగ్ ద్వారానే తెలిస్తే ఖచ్చితంగా తను మిమ్మల్ని మోసం చేస్తున్నారని అర్థం అండి. ఇక్కడ 2 కేసెస్ కనిపిస్తున్నాయి నాకు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Pisces, Cancer, Scorpio, especially Scorpio. So తను ఒక్కొక్కసారి రిలేషన్షిప్ నా వల్ల కాదు, ఎండ్ చేసేద్దాం అని కూడా మీతో చాలాసార్లు అని ఉండొచ్చు. ఇప్పుడు కూడా అదే థింకింగ్ అయితే ఉంది ఖచ్చితంగా తన మనసులో ఉంది. అసలు నెక్స్ట్ ఎలాంటి యాక్షన్ తీసుకుంటారు, ఏమైనా తీసుకుంటారా లేదా అన్నది కూడా చూద్దాం. దాని తర్వాత మీ ఫీలింగ్స్ చూద్దాం.
నెక్స్ట్ అసలు ఏమైనా యాక్షన్ తీసుకుంటారా ఈ రిలేషన్షిప్ గురించి? చూడండి, no action, no action. Queen of Swords, King of Swords and Hermit. మీరు కానీ మీ పర్సన్ కానీ gemini, libra, Aquarius అయి ఉండొచ్చు, are virgo, earth sign అయి ఉండొచ్చు. ఖచ్చితంగా ఇక్కడైతే నేను యాక్షన్ చూడట్లేదండి. సో ఎవరైతే deck 1 చూస్ చేసుకున్నారో ఖచ్చితంగా మీ పర్సన్ యాజ్ ఆఫ్ now ఉన్న ఎనర్జీ ప్రకారం తనకి ఇంట్రెస్ట్ లేదు. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉన్నా థర్డ్ పార్టీ సిచ్యువేషన్, సో నేను దీన్ని బ్యాలెన్స్ చేయలేను, నా వల్ల కాదు అని చెప్తున్నారు మీకు ఆల్రెడీ. నాకు అదే మెసేజ్ వస్తుంది. సో మీరు ఇంకా ఈ పర్సన్ కోసం వెయిట్ చేస్తూ ఉండిపోతే మాత్రం మీకు తను మీ నెంబర్ బ్లాక్ చేయడం కానీ మిమ్మల్ని అవాయిడ్ చేయడం కానీ జరుగుతుంది. మాట్లాడాలని ఉంది ఖచ్చితంగా, కానీ తను కావాలని మాట్లాడట్లేదు. ఇక్కడ యాక్షన్ అయితే లేదు. సో మీ ఫీలింగ్స్ చూద్దాం. The world 7 చూడండి, మీరు ఇక్కడ ఇంకా మీకు హోప్ ఉంది రిలేషన్షిప్ గురించి, మీరు ఇంకా హోప్ పెట్టుకున్నారు, వెయిట్ చేస్తున్నారు తన కాల్స్ గురించి, మెసేజెస్ గురించి. ఎందుకంటే 7 ఆఫ్ పెంటికల్స్ అంటే వెయిటింగ్ గేమ్. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ capricorn, virgo, taurus అయి ఉండొచ్చు. సో మీరు ఒక సేమ్ సైకిల్లో రిపీటెడ్ ప్యాటర్న్లో మూవ్ అవుతూ ఉన్నారు. అంటే తన గురించి వెయిట్ చేయడం, ఆలోచించడం, బాధపడడం, మళ్ళీ వద్దు నేను ఆలోచించకూడదు అనుకుంటారు, బట్ అగైన్ మళ్ళీ సేమ్ సైకిల్. సో మీరు ముందు ఈ సైకిల్ అనే ప్యాటర్న్ నుంచి బయటికి రావాలండి. లేకపోతే మీకు మెంటల్ హెల్త్ ఇష్యూస్ అయితే వస్తాయి. మీకు ఇంకా న్యూ బిగినింగ్ అవుతుంది, మీ పర్సన్ మళ్ళీ మీతో మాట్లాడతారు. సో మీరు ఇంకా హోప్ఫుల్ సిచ్యువేషన్లోనే ఉన్నారు. బట్ ఇక్కడ మీ పర్సన్ మీకు కంప్లీట్ కాంట్రాస్ట్గా ఉన్నారు. ఎస్, మీరు బ్యాలెన్స్ చేసుకోవడానికి అయితే ట్రై చేస్తున్నారు, బట్ వెయిట్ చేస్తున్నారు కూడా. సో ఈ రిలేషన్షిప్ అవుట్కమ్ ఏమొస్తుందో చూద్దాం. ఎవరైతే deck 1 చూస్ చేసుకున్నారో.
Six of Cups, Justice and Five of Cups. Sir clarify చేద్దాం. మీరు కానీ మీ పర్సన్ కానీ libra అయి ఉండొచ్చు, ఎయిర్ సైన్. సో ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉంది. మీరైతే రీకన్సిలేషన్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, ఇద్దరు ఒకరినొకరు మిస్ అవుతున్నారు. బట్ ఇక్కడ ఏంటంటే రీకన్సిలియేషన్ ఎక్స్పెక్ట్ చేయడమే జరుగుతుంది, అవ్వాలని ఇద్దరికి ఉంది. బట్ రీకన్సిలియేషన్ అయితే నేను చూడట్లేదండి. మేబీ కమ్యూనికేషన్ వస్తుంది మీకు, అంతే తప్ప ఇక్కడ రైట్ now the connection అనేది స్టక్ అవుతుంది. Hanged Man and Four of Swords. So ఎవరైతే deck 1 చూస్ చేసుకున్నది క్లియర్ మెసేజ్, ఈ రిలేషన్షిప్లో ఎటువంటి అప్గ్రేడ్ లేదు, ఎస్పెషల్లీ మీ పర్సన్ సైడ్ నుంచి. ఒకవేళ మీ పర్సన్ హానెస్ట్గా ఉన్నారు అని అంటే మీకు చెప్తే, ఒకవేళ నా వల్ల అవ్వదు అని డైరెక్ట్గా మీకు చెప్పేసి ఉంటే హానెస్ట్ అని అనొచ్చు. ఒకవేళ చెప్పకుండా మీకు థర్డ్ పార్టీ గురించి చెప్పకుండా ఉండుంటే కనుక ఖచ్చితంగా తను హానెస్ట్గా లేనట్టే. సో ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ స్ట్రాంగ్గా ఉంది. సడన్గా మీ పర్సన్ మిమ్మల్ని అవాయిడ్ చేస్తూ ఉండి మీకు ఏం చెప్పకపోతూ ఉంటే కనుక రీజన్ వచ్చేసి థర్డ్ పార్టీ. సో అందుకే మీ పర్సన్ మిమ్మల్ని అవాయిడ్ చేస్తున్నారు, అందుకే మీ నెంబర్ బ్లాక్ చేశారు. సో ఇక్కడ రీకన్సిలేషన్ అనేది మీరు ఎక్స్పెక్ట్ చేస్తే కనుక మీకు ఇక్కడ నిరాశే. ఓకే, మీరు ఏదైనా వేరే నెంబర్స్ నుంచి కాల్ అది చేస్తే మాట్లాడతారేమో కానీ ఇక్కడ నాకు మేజర్ అప్గ్రేడ్ అయితే కనిపించట్లేదు. ఇక్కడ స్టక్ ఎనర్జీ ఉంది ఎవరైతే deck 1 చూస్ చేసుకున్నారు. సో ఇప్పుడు మనం deck 2 చూద్దామండి. చూస్ చేసుకున్నారో మీ రీడింగ్ చూద్దాం. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే అవుతుంది. మీరు కాల్ చేయొచ్చు ఆర్ మెసేజ్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్ అండి. అలాగే రీయూనియన్ రెమెడీస్ ఉన్నాయి, 100% వర్క్ అవుతాయి. ఎవరికైనా కావాలన్నా అప్రోచ్ అవ్వచ్చు, అవి కూడా ఛార్జబుల్. అలాగే మేనిఫెస్టేషన్ సంబంధించి వివరాల కోసం కూడా అప్రోచ్ అవ్వచ్చు. సో మేనిఫెస్టేషన్ అనేది కొత్త కోర్స్ లాంచ్ అయిందండి, లైక్ అప్గ్రేడ్ లెవెల్. మీరు ఆల్రెడీ నా దగ్గర చాలామంది కోర్స్ తీసుకుని ఉంటారు, తీసుకుని చాలామందికి రిజల్ట్స్ వచ్చినాయని చెప్పారు నాకు రీయూనియన్ సంబంధించి. సో దాని నెక్స్ట్ లెవెల్ కోర్స్ కూడా ఉంది. ఎవరైనా డీప్గా ఇంకా నేర్చుకోవాలి మేనిఫెస్టేషన్, ఇంకా ఏదైనా నేర్చుకోవాలనుకుంటే నన్ను అప్రోచ్ అవ్వచ్చు. అది 1-to-1 coaching అండి. 1-to-1 లేదా ఇద్దరు లేదా ముగ్గురికి మాత్రమే చెప్తాను, అంటే ఒకేసారి, ఎందుకంటే చాలా డీప్గా టాపిక్ ఎక్స్ప్లెయిన్ చేయాలి. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నన్ను అప్రోచ్ అవ్వచ్చు. డీప్ మేనిఫెస్టింగ్ అంటే ఆల్రెడీ ఫస్ట్ తీసుకున్న వాళ్ళు నా దగ్గర నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలి అనుకున్న వాళ్ళు. ఓకే, సో చూద్దాం deck 2 మీ పర్సన్ హానెస్టా కాదా, ట్రూగా ఉన్నారా లేదా మీతో, నెక్స్ట్ మీ రిలేషన్లో ఏం జరగబోతుంది. సో ఫస్ట్ మీ person current feelings and intentions చూద్దాం. సో అవి చూడడం వల్ల మీ పర్సన్ హానెస్టా కాదన్నది మనకు తెలుస్తుంది.
సో మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ అండ్ మీ person present energy, 10 of wheels. Wow! So ఎవరైతే deck 2 చూస్ చేసుకున్నారో ఇది పాజిటివ్. deck 1 అయితే నెగిటివ్ వచ్చిందండి. సో మీ పర్సన్ ఖచ్చితంగా స్టెబిలిటీ ఇవ్వాలి ఈ రిలేషన్షిప్ కని ఆలోచిస్తున్నారు. ఈ రిలేషన్షిప్లో గ్రోత్ ఉండాలని కూడా ఆలోచిస్తున్నారు. మేబీ రిలేషన్షిప్లో రైట్ now కొన్ని అబ్స్టికల్స్ అయితే ఉన్నాయి. అంటే మీ ఇద్దరి మధ్య కానీ ఫ్యామిలీ సైడ్ నుంచి కానీ కొన్ని అబ్స్టికల్స్ అయితే ఉన్నాయి. బట్ వీటన్నిటిని ఓవర్కమ్ చేసి ఈ రిలేషన్షిప్ని మ్యారేజ్ వరకు తీసుకువెళ్ళాలని ఆలోచిస్తున్నారు. ఒకవేళ మీ రిలేషన్లో ఉన్నట్టయితే, ఒకవేళ మీరు ఆల్రెడీ మ్యారీడ్ అయితే ఖచ్చితంగా ఉన్న డిస్ట్రిబ్యూషన్ని సార్ట్అవుట్ చేసుకోవాలి అని అయితే ఆలోచిస్తున్నారు. సో ఇది వెరీ వెరీ పాజిటివ్. ఎస్, మీ పర్సన్ హానెస్ట్, తన ఫీలింగ్స్ అయితే చాలా ప్యూర్గా ఉన్నాయి. ఖచ్చితంగా ఈ రిలేషన్షిప్ అంటే మీ పర్సన్కి చాలా ఇష్టం. సో ఈ రిలేషన్షిప్ గురించి ప్రాక్టికల్గా ఆలోచిస్తున్నారు. అంటే ఏం చేయాలి, టైం ఇవ్వాలి, ఎఫర్ట్స్ పెట్టాలి. సో ఇవన్నీ చెయ్యాలి రిలేషన్షిప్కి మీకు, అంటే రిలేషన్షిప్ కంటే మీకు. సో టైం ఇవ్వాలి, ఎఫర్ట్స్ పెట్టాలని ఖచ్చితంగా అనుకుంటున్నారండి. And 10 of wheels. So ఖచ్చితంగా ఈ పర్సన్ మీతో ఒక ఫ్యామిలీని అజ్యూమ్ చేసుకుంటున్నారు. ఒకవేళ మీరు ఇంకా రిలేషన్లో ఉన్నట్టయితే. సో వెరీ సూన్ మ్యారేజ్ చేసుకోవాలి, మేము ఒక ఫ్యామిలీ, హ్యాపీ ఫ్యామిలీగా ఉండాలి అని ఖచ్చితంగా అజ్యూమ్ చేస్తున్నారు. So deck 1 so positive. Wow! Ace of wands, new beginning. ఎవరైతే రిలేషన్లో ఉన్నారో మ్యారేజ్ గురించి ఆలోచిస్తున్నారు మీ పర్సన్. సో ఇంటెన్షన్స్ కూడా చూద్దామండి. చాలా okay. High Priestess, Two of Wands and Emperor and Nine of Wands. Okay, me person ఏంటంటే చాలా స్ట్రబన్ అండి. తనకి మీరంటే చాలా ఇష్టం ఉంది, ఈ రిలేషన్షిప్కి అన్నీ చేయాలని ఉంది, లైక్ టైం ఇవ్వాలని, ఎఫర్ట్స్ పెట్టాలి, బట్ ఎక్స్ప్రెస్ చేయరు. ఎక్స్ప్రెస్ చేయకపోతే మీరు ఏమనుకుంటారు, తను ఏమీ మాట్లాడరు, తన మనసులో ఏముందో, అసలు మ్యారేజ్ వరకు మా రిలేషన్ వెళ్తుందో లేదో, అసలు నా గురించి థింక్ చేస్తున్నారో లేదో అని మీరు అనుకుంటారు. బట్ కాదు, ఖచ్చితంగా మీ పర్సన్ ఇక్కడ హానెస్టే. సో తను మేబీ కొన్ని డిస్టర్బెన్సెస్ ఉండి ఉండొచ్చు తన లైఫ్లో కానీ ఈ రిలేషన్షిప్లో కానీ. ఏదేమైనా సరే రిలేషన్షిప్ని వదిలేదే లేదు అని అయితే ఖచ్చితంగా అనుకుంటున్నారు. 9 of wands. So me person కూడా కొంచెం రైట్ now మీ ఇద్దరికి జరిగిన సిచ్యువేషన్ అవ్వచ్చు, లేదా చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ వల్ల హర్ట్ అయి ఉన్నారు. బట్ ఏదేమైనా మీరు తన సోల్మేట్ అని తనకు తెలుసు. సో ఈ రిలేషన్షిప్ 100% తనకు కావాలి. తను ఆల్రెడీ తన డెసిషన్ తీసేసుకున్నారు. సో దీన్ని నెక్స్ట్ లెవెల్కి ఎలా తీసుకువెళ్ళాలని మాత్రమే మీ పర్సన్ ఆలోచిస్తున్నారు. సో ఎవరైతే deck 2 చూస్ చేసుకున్నారో మీ పర్సన్ హానెస్టేనండి. ఇక్కడ ఏమీ తను టైం పాస్ చేయట్లేదు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ aries, leo, sagittarius అయి ఉండొచ్చు, లేదా కేన్సర్, వాటర్ సైన్ అయి ఉండొచ్చు. సో మీ పర్సన్ నెక్స్ట్ యాక్షన్ ఏంటన్నది చూద్దాం.
సో మీ పర్సన్ నెక్స్ట్ యాక్షన్ ఏంటి చూసారా? ఖచ్చితంగా నేను చెప్పాను మీ పర్సన్ హర్ట్ అయి ఉన్నారని. తను రైట్ now over thinking చేస్తున్నారు. తన ఫీలింగ్స్ని, తన ఎమోషన్స్ని బ్యాలెన్స్ చేసుకోవడానికి అయితే ట్రై చేస్తున్నారు. అందుకే మీతో మేబీ సరిగ్గా మాట్లాడకపోతూ ఉండొచ్చు. బట్ తనకు తెలుసు మీరే తన సోల్మేట్ అని. సో మీ పర్సన్ ఆల్రెడీ డెసిషన్ తీసుకున్నారని చెప్పాను. So the Empress energy. So right now మీ పర్సన్కి కొంచెం స్పేస్ ఇవ్వండి. ఎందుకంటే తను ఎమోషనల్గా అంత మంచిగా ఫీల్ అవ్వడం లేదు. ఎందుకంటే nine of swords energy. But immediate action అయితే ఏమి కనిపించట్లేదు నాకు. ఇప్పుడు తను యాక్షన్ తీసుకునే పొజిషన్లో లేరు. బట్ ఇక్కడ హానెస్టే, తను ఈ రిలేషన్షిప్ కావాలని అనుకుంటున్నారు. బట్ రైట్ now తనకి బాగాలేదు కాబట్టి కొంచెం స్పేస్ కావాలి అని అనుకుంటున్నారు. లేదా మీరు ఇస్తే బెటర్. ఎందుకంటే తను చాలా ఓవర్ థింకింగ్ అయితే చేస్తున్నారు అండ్ స్ట్రగుల్ అవుతున్నారు. మేబీ తన కెరియర్ వైజ్ అవ్వచ్చు, ఫ్యామిలీ వైజ్ అవ్వచ్చు, ఏమైనా ఇష్యూస్ ఉండొచ్చు. ఇక్కడ దాన్ని రిలేషన్షిప్ని బ్యాలెన్స్ చేయడం కొంచెం కష్టమవుతుంది మీ పర్సన్కి. మీ ఫీలింగ్స్ ఏంటనో చూద్దాం. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ capricorn, virgo, taurus అయి ఉండొచ్చు. మీరు కానీ మీ పర్సన్ కానీ gemini, air sign అయి ఉండొచ్చు, or Pisces, Cancer, Scorpio, water sign అయి ఉండొచ్చు. సో ఇక్కడ మీరైతే బాధపడుతున్నారండి. మేబీ మీరు మీ పర్సన్తో ఇప్పుడు రైట్ నో కొంచెం కమ్యూనికేషన్ లేకుండా ఉండుండొచ్చు, అంటే తక్కువ కమ్యూనికేషన్. సో మీ పర్సన్ మీతో సరిగ్గా మాట్లాడకపోవడం వల్ల లేదా సెపరేషన్లో ఉండడం వల్ల మీరు చాలా మిస్సింగ్ ఫీలింగ్లో ఉన్నారు. బట్ మీకు మీ పర్సన్ అంటే చాలా ఇష్టం. మీరు చాలా చాలా అట్రాక్ట్ అయ్యారు మీ పర్సన్కి. మీ పర్సన్ మీతో ఎప్పుడు మాట్లాడతారో అని ఎదురు చూస్తున్నారు మీరు. ఇక్కడ మీకు స్టెబిలిటీ కావాలి, కమిట్మెంట్ కావాలి, అండ్ కమ్యూనికేషన్ కోసం కూడా వెయిట్ చేస్తున్నారు. మీరు ఇక్కడ ఒకవేళ థర్డ్ పార్టీ ఉందేమో అని మీకు కొంచెం అనుమానంగా ఉంది మీ పర్సన్ గురించి. బట్ అక్కడ నాకు థర్డ్ పార్టీ ఏమీ కనిపించట్లేదండి. మీ పర్సన్ హానెస్ట్గానే ఉన్నారు. ఒకవేళ ఇక్కడ థర్డ్ పార్టీ ఉంటే ఫ్యామిలీ అయ్యి ఉండొచ్చు, కానీ వేరే పర్సన్ అయితే కాదు.
సో మీరు ఈ పెయిన్ నుంచి బయటకు వచ్చి మీ మీద మీరు ఫోకస్ చేయడానికి కూడా ట్రై చేస్తున్నారు. బట్ మీకు చాలా డిఫికల్ట్ అవుతుంది, ఎందుకంటే 5 of cups. But first మీరు ఈ ఎనర్జీ నుంచి బయటికి రావాలండి. మీరు హీల్ అవ్వాలి. హీలింగ్ చాలా చాలా ఇంపార్టెంట్ ఎవరైతే deck 2 చూస్ చేసుకున్నారు. సో మీ రిలేషన్షిప్ ఎలా ఉంటుంది, నియర్ ఫ్యూచర్ అవుట్కమ్ చూద్దాం. Five of Wands, Queen of Cups, the Star and Eight of Cups. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ pisces, క్యాన్సర్, Scorpio అయి ఉండొచ్చు, are Aquarius అయి ఉండొచ్చు. ఇక్కడ మీ ఇద్దరికి ఇష్టం ఉంది, ఇద్దరు విష్ చేస్తున్నారు ఈ రిలేషన్షిప్ గురించి. బట్ సమ్ డ్రామా అయ్యే ఛాన్స్ ఉంది రిలేషన్షిప్లో, ఎస్పెషల్లీ థర్డ్ పార్టీ నుంచి, లైక్ ఫ్యామిలీ లేదా ఫ్రెండ్స్ నుంచి. సో అదర్ పర్సన్స్ గురించి కానీ లేదా ఫ్యామిలీ మెంబర్స్ గురించి కానీ మీరు ఇద్దరు ఎక్కువ గొడవ పడే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. సో ఒకసారి క్లారిఫై చేద్దాం అవుట్కమ్ని. యా, థర్డ్ పార్టీ ఇన్వాల్వ్మెంట్ ఉంది ఇక్కడ, ఫ్యామిలీ. సో ఆ ఇన్వాల్వ్మెంట్ లేకుండా చూసుకోండి. అది లేకుండా ఉంటే మీరు దాన్ని బ్యాలెన్స్ చేయగలిగితే ఖచ్చితంగా రిలేషన్షిప్ నెక్స్ట్ లెవెల్కి వెళ్తుంది. లేదంటే మళ్ళీ కొంచెం సెపరేషన్ వచ్చే ఛాన్స్ ఉంది. సో ఇక్కడ మీ పర్సన్ హానెస్టే, ఇక్కడ నాకైతే హానెస్ట్ కాదు అని అనిపించట్లేదు. బట్ మీరు మీ మధ్య వచ్చే గొడవలను మీరు బ్యాలెన్స్ చేసుకోకపోతే ఖచ్చితంగా ఇద్దరు సఫర్ అవుతారు. లేదా బ్యాలెన్స్ చేసుకుంటే ఖచ్చితంగా హ్యాపీగా ఉంటారు. సో ఇది మీ ఇద్దరి చేతుల్లోనే ఉంది. బట్ ఇద్దరికి రిలేషన్షిప్ సక్సెస్ అవ్వాలని ఉంది, ఈ రిలేషన్షిప్ నెక్స్ట్ లెవెల్కి తీసుకువెళ్ళాలని ఉంది. ఎందుకంటే సిక్స్ ఆఫ్ వాండ్స్ ఏంటంటే మ్యారేజ్. సో ఇక్కడ నాకు deck 2 ఏమనిపిస్తుంది అంటే మ్యారేజ్, మీ పర్సన్ని దీన్ని మ్యారేజ్ వరకు తీసుకెళ్ళడానికి చాలా స్ట్రగుల్ అవుతున్నారు. దట్టు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఎక్కువ సపోర్ట్ చేయట్లేదు అని నాకు అనిపిస్తుంది, లేదా మీ ఫ్యామిలీ మెంబర్స్ సపోర్ట్ చేయట్లేదు, అయ్యే ఎక్కువ ఇష్యూస్ కనిపిస్తున్నాయి నాకు ఇక్కడ. బట్ మీ పర్సన్ అయితే హానెస్ట్ అండి, ఎవరైతే deck 2 చూస్ చేసుకున్నారు. సో ఇదన్నీ మీ రీడింగ్. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే అవుతుంది. కాల్ చేయొచ్చు ఆర్ వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్. అలాగే రీయూనియన్ రెమెడీస్ ఉన్నాయి, 100% వర్క్ అవుతాయి. ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much. Please do share, like and subscribe. Thank you.